Quotationftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, అదృష్టం ఎవరిని వరిస్తుంది అంటే, అదృష్టం అనేది కొందరి సొంతం మాత్రమే కాదు, అర్హతలున్న ప్రతి ఒక్కరిని అది వరిస్తుంది. ఆ అర్హతలు ఏంటి అంటే, నిరంతర సాధన ద్వారా కొత్త నైపుణ్యాలు నేర్చుకునే ఆసక్తి, జ్ఞాన జ్ఞాన సంపదను పెంచుకోవాలనే తపన, ఇతరుల కన్నా ఎక్కువ పనిచేసి విస్తృత అనుభవాన్ని గడించే దృష్టి, అందరితో సత్సంబంధాలు కొనసాగిస్తూ నెట్వర్క్ను పెంచుకోవడం ద్వారా అవకాశాలను అందిపుచ్చుకునే నేర్పు, వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే స్వభావం, ఇవన్నీ ఉన్నవారిని అదృష్టం వరించి విజేతలుగా నిలుపుతుంది. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేమిటి అంటే, అదృష్టం అంటే లక్ అన్నది అందరి సొంతం, కాకపోతే దాంట్లో కూడా కొన్ని నే మనం గమనించవలసిన విషయాలు ఉన్నాయని ఈ కొటేషన్ చదివాక మాకు అర్థమైంది. సో మీ అందరికి కూడా తెలియాలని షేర్ చేస్తున్నాను. Thank you for watching.